ఇథియోపియా ప్రాంతంలో కందకే రాణి కింద పనిచేసేటటువంటి ఒక మంత్రి గురించి ఆలోచన చేసి మన ఆత్మీయ జీవితాలను అభివృద్ధి పథంలో నడిపించుకుని ప్రభువుకి దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాం. రాణి క్రింద ఆ దేశం యొక్క ధనాగారం అంతటి మీద, ఖజానా అంతటి మీద అధికారం కలిగినటువంటి మంత్రి సుమారుగా 1500 మైళ్ళ దూరం ప్రయాణించి దేవునిని ఆరాధించినట్లుగా యెరూషలేములోని దైవాలయమునకు వచ్చి యెరూషలేములోని దేవాలయములో బలులు అర్పించినట్లుగా, ఆరాధించటం అంటే ఆనాటి దినాలలో బలులు అర్పించటం, బలులు అర్పించినట్లుగా 1500 మైళ్ళ ప్రయాణం జరిగించినట్లుగా చరిత్రలో మనం చూస్తాం. ధనాగారం అంతటి మీద అధికారం కలిగిన వ్యక్తికి ధనం మీద మోజు లేదు. అధికారం కలిగినటువంటి ఆ వ్యక్తికి అధికారం ఉందన్నటువంటి అహంకారము లేదు. కేవలము ఆధ్యాత్మికత మీదనే ఆసక్తి కలిగిన వ్యక్తిగా ఈ వ్యక్తి మనకు కనబడుతున్నాడు. దేశ పరిపాలనలో ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషించేది ఆర్థిక వ్యవస్థ. అలాంటి శాఖ మీద మంత్రిగా ఉన్నటువంటి ఈ నపుంసకుడు దగ్గర దగ్గరగా 2 నెలలు నుంచి 75 రోజుల వరకు ప్రభువుకి కేటాయించి ఇథియోపియా నుంచి యెరూషలేమును దేవాలయము దగ్గరకు వచ్చి ప్రభువుని ఆరాధించినట్లుగా చరిత్ర గ్రంథాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ అధికారం ఉన్నటువంటి వ్యక్తి, ధనం ఉన్నటువంటి వ్యక్తి నేర్పిస్తున్నటువంటి ఆత్మీయ చక్కటి పాఠం ఏంటంటే, మనకున్నటువంటి లోక సంబంధమైన ధనమైన అధికారమైన ఉన్నత స్థితి ఏదైనప్పటికీ మనకు తృప్తిని కలిగించింది అంటే దేవునితో మనకు సంబంధం లేదు అని అర్థం. నపుంసకుడిగా ఉన్నటువంటి ఈ మంత్రి తనకున్న అధికారం మీద పిపాస కలిగి లేడు, ధనం మీద పిపాస కలిగి లేడు, దేవుని మీద మాత్రమే పిపాస కలిగిన వాడై 75 రోజుల పాటు ప్రయాణించి తిరుగు ప్రయాణంలో యెషయా గ్రంథములో ఉన్నటువంటి క్రీస్తు యేసు ప్రభువారి వచనాలను చదువుతూ పఠిస్తూ అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు ఆత్మ ద్వారా పంపబడ్డటువంటి శిష్యుని ద్వారా రక్షణలోకి వచ్చిన సంగతి మనకు తెలుసు. రక్షణ లేకుండానే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలియక ప్రవచనాత్మకమైనటువంటి విషయాలు అర్థం చేసుకున్నటువంటి ఆశ కలిగిన ఈ వ్యక్తి దగ్గరికి ప్రభువారు రక్షణను పంపించారు. ఈ వ్యక్తి ఎంతగా ఆత్మీయ విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు, ఈ వ్యక్తి ఎంతగా ప్రభువుకి దగ్గర అవ్వాలని ఆశపడుతున్నాడు. రాజకీయ వ్యక్తిగా కనిపించట్లేదు, అధికారం కలిగినటువంటి అహంకార స్వభావం కలిగి లేడు, ధనం అంతటి మీద అధికారం ఉన్నటువంటి లోక సంబంధ వ్యక్తిగా అస్సలు కనిపించట్లేదు. కేవలము ఒక మంచి ఆత్మీయుడిగా ఈ కందకే రాణి కింద పనిచేస్తున్నటువంటి మంత్రి మనకు కనబడుతున్నాడు. ఈరోజు ఈ మంత్రి నీకు నాకు నేర్పిస్తున్నటువంటి పాఠం, ధనమైన, ధనం మీద ఉన్న అధికారమైన, లోకంలో ఉన్న ఏ ఉన్నత స్థితి అయినా ఆత్మీయ తృప్తినివ్వదు. నిన్ను సృష్టించిన దేవుడు మాత్రమే నిన్ను తృప్తిని, పరలోకాన్ని అందించగలుగుతాడు. 75 రోజుల పాటు ప్రయాణించి, 75 రోజుల పాటు ప్రయాణం చేసి ఆరాధించగలిగాడు అంటే దగ్గర దగ్గరగా 1500 మైళ్ళు ఒక రథం మీద దాన్ని బిగ్గరగా చదువుతున్నాడు అని తెలుగు బైబిల్లో మనం చూస్తాం. ఎంతో ఆసక్తి ఈ వ్యక్తి మనకు నేర్పుతూ ఉన్నాడు. బైబిల్ చదివే విషయంలో, ప్రభుని ఆరాధించే విషయంలో ఈ లోకంలో ఉన్న దేనిని కూడా పట్టించుకోక ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే తెగించి 75 రోజుల పాటు రాణి దగ్గర సెలవు పుచ్చుకొని ఆరాధించుటకు వచ్చాడు అంటే ఎన్ని విషయాలు ఈయన మనకు బోధిస్తున్నాడో కదూ. ప్రభువుని పక్కన పెట్టి పనికెళ్ళే రోజుల్లో బతుకుతున్న మనం ఈ మంత్రి నుంచి తెలుసుకోవాల్సిన గొప్ప విషయం, ప్రభువుకి మొదటి స్థానము, ప్రభువే మనకు సకలము అనే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఈ మంత్రి ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయము, ప్రభు పట్ల అత్యాసక్తి పరులమై ప్రభుని ఆరాధించాలి అని. అట్టి కృపణాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.